హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో సొరకాయ టమాటా పప్పు తయారీ విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సొరకాయ టమాటా పప్పు అన్నంలోకే కాదు, చపాతీలో తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కమ్మటి సొరకాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే ముందుగా మనము కందిపప్పుని నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ అండి, అంటే టీ గ్లాసులు ఉంటాయి కదా, ఈ టీ గ్లాస్ తోటి ఒక 2 టీ గ్లాసుల వరకు అయితే కందిపప్పు తీసుకున్నాను. ఇవి సుమారు ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటాయండి. వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే వాటర్ తోటి బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 1కి 2 చొప్పున వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకొని కనీసము ఒక్క అరగంట నుంచి గంట పాటైనా నానబెట్టేసుకోండి. ఇలా కందిపప్పుని నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న ఈ కందిపప్పుని వాటర్తో సహా ఇలాగా ప్రెషర్ కుక్కర్లోకి మార్చేసుకోండి. ఇలా కందిపప్పు మొత్తాన్ని కూడా వాటర్తో సహా ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి చెక్కు తీసిన సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలాగా కొంచెం పెద్ద సైజుగా ఉండే విధంగా కట్ చేసుకోండి సొరకాయ ముక్కల్ని. ఇవైతే ఒక 250 గ్రాముల నుంచి 300 గ్రాముల వరకు ఉంటాయండి సొరకాయ ముక్కలు. పావు కేజీ ఎంత అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజు టమాటోలను తీసుకున్నాను, ఒక 3 అయితే వేసుకున్నానండి. ఇలాగ కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి టమాటో ముక్కలను కూడా. అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, కొంచెం పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని ఇలాగ మీడియంలో సైజులో కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కల్ని. నెక్స్ట్ పచ్చిమిర్చీలను కూడా ఒక 4-5 వరకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చీలను కూడా ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండును పెట్టుకోండి. చింతపండు అయితే మనకి నిమ్మకాయ సైజు అంత, అంటే చిన్న సైజు నిమ్మకాయలు ఉంటాయి కదండి, అంత సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. మనకి పులుపు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. కరెక్ట్గా మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది. పప్పు నానబెట్టేసాం కదా, త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఆ ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఈ ఉప్పు, కారం, పసుపు అనేవి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్క కూడా మనకి మ్యాష్ అవ్వకుండా చక్కగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి ఈ పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను. అలాగే ఒక 1.5 టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. మరి ఎక్కువ స్పైసీగా ఉండకూడదండి, ఈ పప్పు కమ్మగా ఉండాలి, సొరకాయ పప్పు కదా. సో కారం అనేది చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారపొడి చూసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని గరిటెతోటి, మ్యాషర్తో కాకుండా ఇలాగ గరిటె తీసుకోండి. మనకి టమాటో ముక్కలు ఉన్నాయి కదా, టమాటో ముక్కలు మాత్రమే ఇలాగ కొంచెం మ్యాష్ చేసుకోండి. సొరకాయ ముక్కలు అయితే మనకి తింటుంటే అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. సొరకాయ ముక్క మ్యాష్ అవ్వకుండా చూసుకోండి. అలాగే పప్పు నానబెట్టేసాం కాబట్టి మనకి పప్పుని మ్యాష్ చేయాల్సినంత అవసరం ఉండదండి. జస్ట్ ఆ టమాటో ముక్కలకు జస్ట్ లైట్గా అలాగ మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకోండి. పప్పుకి ఇలాగ కొంచెం నెయ్యి వేసుకుంటే తాలింపులో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఆవాలు వేసుకోండి. మనకి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు, అలాగే మరొక హాఫ్ టీ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఇందులోకి ఎండుమిర్చీలు ఒక 4 ఎండుమిర్చీలను కూడా ఈ విధంగా వేసేసుకోండి. అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, మీకు ఇష్టం లేకపోతే ఈ వెల్లుల్లి రెబ్బలు స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ ఆయిల్లో వేగి కొంచెం దంచి వేసుకోండి, ఒక 10 వరకు అలా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇంగువ, ఈ పప్పుకి ఇంగువ చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఇలాగా ఇంగువ కూడా వేసేసుకొని ఈ తాలింపుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. లైట్గా వేగితే సరిపోతుందండి. జస్ట్ వేడి తగిలి కొంచెం మనకి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపెట్టుకున్న ఈ పప్పును మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు చక్కగా పప్పునైతే ఉడికించుకోండి. చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేడివేడి పప్పు వేసుకొని కొంచెం నెయ్యితో తినండి, ఎంత బాగుంటుందో టేస్ట్. ఇది అన్నంకే కాదు చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీకు కూడా సొరకాయ పప్పు తప్పనిసరిగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.